Hi, welcome back to my channel. Please like and subscribe. సీత ఇంకా కావాలని అర్చనని రెచ్చగొడుతూ ఉంటుంది. మీరు మహాలక్ష్మి అత్తయ్య దగ్గర అడుక్కుంటున్నారు కదా, ఒకసారి ఆవిడికి ఎదురు తిరిగి చూడండి, ఆవిడ అధికారం తీసుకొని చూడండి, ఒకసారి ఆమె స్థానంలో కూర్చోండి అని చెప్పి ఇంకా సీత అర్చనని రెచ్చగొడుతుంది. ఇంకా అర్చన వెళ్ళి మహాలక్ష్మి కుర్చీలో కూర్చుంటుంది. ఇంకా మహాలక్ష్మి వస్తుంది. ఇంకా అర్చన చూసి అర్చన అని గట్టిగా అరుస్తుంది కోపంగా. ఇంకా అర్చన ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి, నీకు ఎంత ధైర్యం ఉంటే నా కుర్చీలోనే కూర్చొని ఊగుతున్నావా అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. నా కుర్చీలో నుంచి లెగుస్తావా లేదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంటే ఇంకా అప్పుడు అర్చన, ఎందుకు లెగాలి, నీకు ఇక నుంచి సలాములు కొట్టే గులాములు కాదు, నీ బానిసను అంతకన్నా కాదు అని చెప్పి అర్చన అంటుంది. ఇంకా అర్చన మాటలు విని ఇంకా మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.